హలో అందరికీ, welcome back to Swapnas Creatives from Miryalaguda. So ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి మనం ఆల్రెడీ పెయింటింగ్ అనేది లైవ్ క్లాస్ చేసుకున్నామండి. సో మీకు ఈ పెయింటింగ్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అంటే నా ఛానల్ ఓపెన్ చేసి లైవ్ క్లాస్ ఎయిట్లో ఉంటుందండి. సో మీరు ఖచ్చితంగా చూడడానికి ట్రై చేయండి. సో ఇక్కడ ఇచ్చి ఇది వచ్చేసి మనకి తాంజావూరి పెయింటింగ్ అనమాట. సో ఇట్లాంటి వాటిని మనం తాంజావూరి పెయింటింగ్స్ అంటాము. ఇలాంటి థీమ్ పెయింటింగ్స్ చేయించుకోవాలి అంటే ట్రేసింగ్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. సో ఇక్కడ ఉన్న ఈ తాంజావూరి పెయింటింగ్ని నేను ఇక్కడ వేసాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ బ్లౌజ్కి హై నెక్ అనమాట. సో ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలి అంటే హ్యాండ్స్కి వేయాలన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్కి నెక్ వస్తుంది అనమాట, నెక్కి కింద వస్తుంది, అంటే బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట బ్లౌజ్కి. ఇలాగ వస్తుంది అనుకోండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది, ఇక్కడ పైన నెక్ వస్తుంది అనమాట. సో that మనము నెక్ దగ్గర బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను వేరే డిజైన్ అనేది వేస్తాను. ఎందుకు అంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత వేద్దాం అనుకున్నానండి. బ్లౌజ్ నేనే స్టిచ్ చేస్తాను. సో ఇప్పుడు మీకు ఈ వీడియోలో వచ్చేసి నేనేం చెప్పబోతున్నాను అంటే ట్రేసింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఇలా థీమ్ పెయింటింగ్కి వచ్చిన వాటికి హ్యాండ్స్కి ఏ విధంగా ట్రేస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా explain చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను కదా, జస్ట్ ఈ ప్యారెట్ వరకే నేను ఇక్కడ డ్రాయింగ్ అనేది చేస్తున్నాను. ఓకేనా? ఇదంతా వేయట్లేదండి. తర్వాత నేను నార్మల్గా బంచెస్ వేస్తాను అనమాట. అంటే లైక్ ఫ్లవర్స్వి వేస్తాను. ఫ్లవర్స్ బంచ్ మీద ఇలాగా ప్యారెట్ వచ్చి ఉన్నట్టుగా వేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ వాడాం కదా లోటస్ పెయింటింగ్లో, సో ఈ లోటస్ బంచ్ అనేది ఒకటి వేస్తాను అనమాట. ఓకేనా? సో ఈ లోటస్ బంచ్ వేసి తర్వాత ఈ ప్యారెట్ అనేది వేస్తాను. సో మీకు చూపిస్తున్నాను అనమాట ఏ విధంగా ట్రేస్ చేసుకోవాలి అనేసి. ఆల్రెడీ బిఫోర్ వీడియోలో శారీకి ఏ విధంగా ట్రేసింగ్ చేసుకోవాలనేది నేను చెప్పాను అనమాట. సో మీరు ఆ వీడియో కూడా చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కొత్తగా చూసేవారు. ఇలాంటి మంచి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ఛానల్లో. సో సో ఇప్పుడు మనం వచ్చేసి ట్రేసింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూద్దాము. మనము బ్లౌజ్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి ఈ విధంగా పరుచుకోవాలండి. సో మీకు బార్డర్కి కావాలి అంటే వేసుకోవచ్చు, బట్ బార్డర్ వచ్చేసి చాలా చిన్నగా వచ్చిందనమాట. సో అతుకులు పడతాయి హ్యాండ్కి. పట్టు శారీ బ్లౌజెస్కి మోస్ట్లీ అతుకు అనేది పడకుండా చూసుకోవడానికి ట్రై చేయండి. Because అతుకు పడింది అంటే పిగిలిపోతుంది బ్లౌజ్. ఇది వచ్చేసి ఎస్పెషల్లీ మగ్గం మీద నేసిన చీర, సో that ఏమవుతుంది అంటే పిగిలిపోతుంది బ్లౌజు. సో మీరు వచ్చేసి ఇలాగా అంటే కొంచెం పరుచుకొని ఒక సైడ్ హ్యాండ్ ఇటువైపు అండ్ ఇంకొక సైడ్ అటు తీసుకోండి. షార్ట్ హ్యాండ్స్ అయితే, ఎల్బో స్లీవ్స్ అయితే మనం చేసేది ఏం లేదు. లేదు అంటే మీరు లైనింగ్ పార్ట్ అనేది కట్ చేసుకొని తర్వాత మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే మీకు ఇలాగా ఫస్ట్ ఇది వచ్చేసి బ్యాక్కి వేసాను కదా, దీనికి దగ్గరలో అంటే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ చూపిస్తుంది ఇది back part, high neck blouse వస్తుంది. సో దీనికి కొంచెము యువతలకి జరుపుకొని ఫ్యాబ్రిక్ని నేను మిడిల్లో ఇట్లాగా ఫోల్డింగ్ అనేది పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను లోటస్ అనేది హైలైట్ చేశాను అనమాట. ఇక్కడ ఈ పెయింటింగ్లో చూపిస్తున్నాను చూడండి. సో దీన్ని నేను ఇక్కడ బంచ్లాగా వేసేసి దీని మీద ప్యారెట్ ఉన్న ఉన్న విధంగా వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో దీన్ని ఏ విధంగా ట్రేస్ చేస్తున్నాను అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ ఉంటుంది.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడైతే మనకి బంచ్ కావాలి అనుకుంటున్నామో అది వేసుకోవాలి. సో షార్ట్ హ్యాండ్ కాబట్టి నేను పెద్దగా ఏం వేయదలుచుకోలేదు, చిన్న చిన్న ఫ్లవర్స్ వేసేసి దీన్ని హైలైట్ చేద్దాము అనుకుంటున్నాను. సో కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, మీకు ఎంత సైజులో కావాలి అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు బంచ్ ఎంత సైజులో కావాలి అనేది ఒకసారి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. లేదు అంటే నార్మల్గా ఇది ప్యారెట్ అనేది వేసుకొని ఒక సైడ్కి ఒక సైడ్కి ఇక్కడ ప్యారెట్ అనేది వేసుకోండి. ఇలాగ పైన ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చే విధంగా చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఫ్రీ హ్యాండ్తో పెయింటింగ్ అనేది చేస్తానండి. నేను ఈ లోటస్ ఫ్లవర్ని కూడా ఫ్రీ హ్యాండ్తోనే వేశాను. మీరు లైవ్ చూసుంటే మీకు అర్థమవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ ఉంటుంది. నేను మీకు ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ ప్యారెట్ని ఏ విధంగా ట్రేస్ చేసుకోవాలనేది చెప్తాను. సో మీకు పెయింటింగ్ మీద ఐడియా లేదు, మాకు ఫ్రీ హ్యాండ్తో రాదు అనుకుంటే ఫస్ట్ ఈ విధంగా బంచ్ వేసుకున్న తర్వాత దీని మీద ప్యారెట్ ఉన్న విధంగా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ ఈ ప్యారెట్ని మాత్రమే వేస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ ట్రేస్ చేసుకుంటాను ఫస్ట్, దాని పక్కన నేను వెంటనే దీనికి అడ్జస్టబుల్గా పెయింటింగ్ వేసేటప్పుడు అది డ్రాయింగ్ అంటే డ్రాయింగ్ ఏం వేయకుండా ఫ్రీ హ్యాండ్తో పెయింటింగ్ అనేది చేస్తాను. సో నేను నాకు ఇష్ అంటే నాకు నచ్చిన దగ్గర నేను వేయబోతున్నాను. అర్థమైందండి మీకు? మళ్ళీ చెప్తున్నాను. సో నేను వచ్చేసి ఒక బంచ్ లాగా వేద్దాము లోటస్ని అనుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ప్యారెట్ని హైలైట్ చేద్దాము అనే థీమ్ తీసుకొని చేస్తున్నాను. సో ఇది ఏంటి అంటే మనకి షార్ట్ హ్యాండ్ అనమాట. సో షార్ట్ హ్యాండ్కి ఏంటంటే కొంచెమే ఉండాలి. సో అలా చెప్తున్నాను అనమాట. మీకు మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ విధంగా ట్రేసింగ్ అనేది చేసుకోవాలి. ఎలా అయితే ఉందో సేమ్ షేపు ఈ విధంగా మనము ట్రేసింగ్ అనేది చేసుకోవాలి. ట్రేసింగ్ వచ్చేసి జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇటు సైడ్ ప్లాస్టర్ అటు సైడ్ ప్లాస్టర్ పెట్టి చేసుకోండి, లేదంటే కదిలితే ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను ట్రేసింగ్ అనేది చేశాను. ఇప్పటి వరకు చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. సో నేను ఇప్పుడు ట్రేస్ పేపర్ మీకు తీసి చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేసి ప్యారెట్. సో చూడండి, ఇలాగ ప్యారెట్ అనేది వచ్చింది కదా. నేను ఎందుకు ఇక్కడ వేశాను అంటే చెప్తాను వినండి. ఇప్పుడు నేను ఇక్కడ బంచ్ అనేది వేసిన తర్వాత ఈ బంచ్ మీద ప్యారెట్ వచ్చి వాలిన విధంగా నేను థీమ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో మీకు ఫ్రీ నేను ఫ్రీ హ్యాండ్తో పెయింటింగ్ అనేది వేస్తాను. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే ఏంటి అని కూడా చెప్పాను అనమాట. అంటే వితౌట్ ట్రేసింగ్ డైరెక్ట్గా మనం ఒక బంచ్ని హ్యాండ్ ద్వారా వేయడం అనమాట. సో మీకు ట్రే నాకు రాదు అనుకుంటే మీరు ఇలాగ ముందు ఏదన్నా ఒక బంచ్ లాంటిది వేసుకొని దానిపైన ఇలాగ పీకాక్ వచ్చి సారీ ప్యారెట్ వచ్చి నిల్చున్న విధంగా మీరు థీమ్ అనేది చేసుకోవచ్చు. అంటే మన ఓన్గా థీమ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సేమ్ నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇలానే వేసుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను లైవ్ అనేది చేస్తానండి. మోస్ట్లీ ఒక ఒక హ్యాండ్కి వచ్చేసి లైవ్ చేసి చూపిస్తాను, ఇంకొక హ్యాండ్కి వచ్చేసి వీడియో చేస్తాను అనమాట. సో నా ఛానల్లో వచ్చేసి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ గురించి అండ్ స్టిచ్చింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా లేదు మాకు ట్రేసింగ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదు ఇంకా బ్లౌజ్కి ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. లైవ్ వచ్చేసి నేను డెఫినెట్లీ లైవ్స్ అనేది చేస్తున్నాను, పెయింటింగ్ క్లాసెస్. సో మనకి ఇప్పటి వరకు మన ఛానల్లో నైన్ లైవ్ క్లాసెస్ అనేవి జరిగాయండి. ప్రతి క్లాస్ కూడా నీట్ ఎక్స్ప్లెనేషన్తో చేశాను. సో that మీరు ఇంకా ఏమైనా చూడాలి అనుకున్న లైవ్ క్లాసెస్ చూడండి. ఈ పెయింటింగ్ వచ్చేసి బ్యూటిఫుల్ది నేను లైవ్ అనేది చేశాను. సో లైవ్లో మీరు నేర్చుకోవచ్చు అనమాట. వీడియో ద్వారా అయితే కొంచెం వరకే చెప్పగలము, బట్ లైవ్లో ఏంటి అంటే ఆల్మోస్ట్ మొత్తం చెప్పగలం అనమాట. సో మొత్తం నేను పెయింటింగ్ అనేది చూపించాను. ఫ్రీ హ్యాండ్తో లోటస్ ఏ విధంగా వేసుకోవాలి కూడా చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇది వచ్చి ఇది వచ్చేసి part one. So part two కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching.